దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస క్రైస్తవ జీవితాల్లో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లారా, ఈరోజు మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత ఉంచుతున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కటి మీరు అందిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మేము ప్రార్థిస్తున్నాం పిల్లరా. మీకు ఎటువంటి చింత అవసరం లేదు. ప్రభు మీ ప్రతి ఒక్క అవసరమును తీర్చి మిమ్మల్ని ఉన్నత స్థాయిలకు చేర్చి నిలబెట్టి కాపాడి బలపరచునుగాక. ఆమేన్. అయితే ఈ ఒక్క క్రమంలో మనం చేయవలసింది ఏంటంటే, ఆయన యందు మాత్రమే నమ్మకం ఉంచుకొని మన జీవితంలో మనం ముందుకు కొనసాగిపోవడం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఆయన వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోమని కోరుకుంటూ ఈ దిన ధ్యానంలో అడుగు పెడదాం ప్రియులారా. అయితే ఈ దిన ధ్యానం దేని గురించి అంటే, నీవు ఆయనను నమ్ముకొనుము, నీ కార్యము ఆయన నెరవేర్చును అన్న ఒక అంశం మీద ఈరోజు మీతో కొద్ది మాటలు మాట్లాడేదానికి ఆశపడుతున్నాను ప్రియులారా. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. అయితే పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 3వ వచనం గనక మనం గమనించినట్లయితే, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యము అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, నీ మార్గమును యెహోవాకి అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. చాలా మంచి వాక్యం ఇది. కీర్తనాకారుడు ఈ మాటలు అంటూ మనకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము. మన కార్యము జరగాలన్నా, మనం చేసేది లేదంటే మనం మంచి పనులు ద్వారా ఆశీర్వాదం పొందుకోవాలన్నా, మొట్టమొదట మనం ఎవరిని ఏ విషయాన్ని అపవాదిని పట్టించుకోకుండా యెహోవా యందు నమ్మకం ఉంచి మేలు చేయుచు ముందుకు కొనసాగిపోవాలి. ఏంది మేలు చేయుచు అంటే? కొంతమంది అంటే ఏం తెలుస్తుందంటే, చెడ్డవారిని చూసినప్పుడు మనకు వీరు ఇలాగ బ్రతుకుతున్నారు కదా, అంటే ఇంత తప్పులు చేస్తున్నారు కానీ మంచిగా బ్రతుకుతున్నారు, ఇన్ని అక్రమాలు చేస్తున్నారు అయినా కూడా మంచిగా బ్రతుకుతున్నారు, నేను వీరి మాదిరే ఎందుకు బ్రతకకూడదు, వీరి మాదిరే బ్రతికితే నాకు కూడా ఆశీర్వాదం ఎందుకు కలగదు, వీరి మాదిరి బ్రతికితే నాకు ఆశీర్వాదం కలగదని ఎవరు చెప్పారు? బ్రతకతా, వీరి మాదిరే నేను బ్రతకతా, చెడ్డవారిగా జీవిస్తా, చెడ్డవారికి ఈ యొక్క లోకంలో ఎక్కువ విలువ ఉందని.
అయితే నీవు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇహలోకమందు అయినప్పటికీ పరలోకమందు అయినప్పటికీ నీకు విలువనిచ్చే దేవుడు నీకున్నాడు, నీకు సత్యాన్ని బోధించే దేవుడు నీకున్నాడు. ఇది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అయితే చెడ్డవారి సంగతి గనక మనం వచ్చినట్లయితే వారిని దేవుడు ఏర్పరచుకోలేదు. ఒకవేళ ఏర్పరచుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు చెడ్డ పనులు చేస్తున్నప్పుడు ఎక్కువ కాలము వారి కోతలు కొనసాగవు. ఎక్కువ కాలము వాళ్ళ కోతలు కొనసాగవు. కొనసాగకుండానే మధ్యలోనే దేవుడు వాళ్ళని పిలుచుకొని వాళ్ళని గద్దించి వారి జీవితంలో అనేక శోధనలోకి వాళ్ళని ప్రవేశపెట్టి అక్కడి నుంచి ఆయన తన సేవలోకి ఆయన తీర్చుకుంటాడు. కాబట్టి వాక్యానుసారంగా ప్రతి ఒక్క జీవితాన్ని ఎంచడం జరిగింది. ఏంటి? వాక్యానుసారముగా ప్రతి ఒక్కరి జీవితాన్ని ఎంచడం జరిగింది దేవుడు. కాబట్టి ఆ వాక్యానుసారముగానే ప్రతి ఒక్కరి జీవితాన్ని మనం చదవాలి. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా గమనించాలి. వీడు తప్పు చేస్తున్నాడు, వాడు తప్పు చేయడం లేదు, వాడు తప్పు చేయనట్టు నీకు తెలియదు, నువ్వు చూడలేదు. వీడు తప్పు చేస్తున్నట్టు నువ్వు చూస్తున్నావు, కనబడుతుంది. ఇంతే తేడా. ఇంతకు మించి తప్పు చేసేవాడికి తప్పు చేయని వాడికి తేడా ఏం లేదు. దేవుని దగ్గర ప్రతి ఒక్కరు మానవులుగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా తప్పు చేయని వాడైనా కానివ్వండి, తప్పు చేసిన వాడైనా కానివ్వండి, ప్రతి ఒక్కరికి దేవుడు అవసరం. అయితే కొంతమంది ఏం చెప్తారంటే మంచోళ్ళకి దేవుడు అవసరం లేదు అని. మంచోళ్ళకి చెడ్డవారి కంటే ఎక్కువ అవసరం దేవుడు. ఎందుకంటే చెడుతనములోకి వాళ్ళు ప్రవేశించకుండా దేవుడు ఆపాలి కాబట్టి. చాలా మంది మాట అంటే అది రాంగ్. అది మంచి వారికి దేవుడు కావాలి, చెడు వారికి కూడా దేవుడు కావాలి. ఇది మీరు తెలుసుకోండి. ఇది మీరు తెలుసుకున్నట్లయితే యెహోవా యందు మనం నమ్మిక ఉంచుకుంటాం. ఎప్పుడు? దేవుడు ప్రతి ఒక్కటి గమనిస్తున్నాడు, దేవుడు ప్రతి ఒక్కటి చూసుకుంటాడు. ఏంటి? ఏం చూసుకుంటాడు? చెడుని ఆయన గమనిస్తాడు, మంచిని ఆయన గమనిస్తాడు. ఇది మీరు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట ఏంటి? యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము. నీ ఈ పని ఏదైతే ఉంటుందో దాన్ని సరైన దారిలో చేస్తూ నువ్వు ముందుకు వెళ్ళిపోయావంటే, నీ దారిలో ఎదురైన వారికి నువ్వు సహాయం చేసావంటే, నీ దారిలో వారు ఎంత నీ మీద కోపడినా, ఎంత నిన్ను ఏమన్నా, ఎన్ని మాటలు నీవన్నా వారిని క్షమిస్తూ నువ్వు ముందుకు కొనసాగిపోయావంటే దాన్నే మేలు అంటారు. అయితే ఇక్కడ అప్పుడు ఎప్పుడైతే నువ్వు ఒక వ్యక్తిని క్షమిస్తావో, ఎప్పుడైతే ఒక వ్యక్తి నీకు కీడు చేయాలని అనుకున్నప్పటికీ వానికి నీవు మేలు చేస్తావో, ఆ వ్యక్తి అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాడు అని మనం తెలుసుకోవాలి. ఏంటి? అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఆ వ్యక్తి ఉన్నాడు. ఎందుకు? నీవు దేవునికి అప్పగించావు. ఇక్కడ నీవు చేయాల్సిన పని చేసి దేవునికి అప్పగించావు. నీవు చేయవలసిన మేలు చేసి దేవునికి అప్పగించావు. అంటే వారి క్యారెక్టర్ని, వారి మాటల్ని, వారి పనుల్ని, వారి క్రియల్ని, వారి ఆలోచనల్ని అన్నిటినీ నీవు దేవునికి అప్పగించి వారి యందు నీవు ప్రేమ కలిగి జీవిస్తున్నావు. అది దేవుడు గమనిస్తాడు. గమనించి మేలు చేయుచు ముందుకు కొనసాగిపోతున్నాడు అని నీ మీద నమ్మకం ఉంచుకుంటాడు దేవుడు. ఏంటి? మేలు చేయుచు ముందుకు కొనసాగిపోతున్నాడని దేవుడు గమనిస్తాడు. కాబట్టి చాలా మంది కూడా అవతలి వారి జీవితాన్ని చూసి మా జీవితం కూడా అలాగే ఉండాలి, మా జీవితం కూడా అలాగే ఉంటే ఏం జరుగుతుంది అనేది ఆలోచించడం మానుకోండి. ఇదే 37వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసుకున్నట్లయితే, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము. చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకొద్దు. నీవెందుకు వ్యసన పడుతున్నావు? నీవు వారి నుంచి ఏమి నేర్చుకోవాలని నువ్వు ఆశపడుతున్నావు చెడ్డవారిని చూసి? అంటే వాళ్ళ జీవితం కూడా చెడ్డగా బ్రతుకుతున్నప్పటికీ మంచిగా ఉందే, నా జీవితం నేను మంచి పనులు చేస్తున్నప్పటికీ దేవునిలో ఉంటున్నప్పటికీ నా జీవితం మారలేదు, ఇంక నేను ఎలా మేలు చేయగలను, నేను ఎలా ఇంకా మేలు చేయగలను అంటే మానవ జన్మైతే మనం ఈ భూమి మీదకి వచ్చాం కాబట్టి, మానవులుగా ఉన్నాం కాబట్టి మానవులకి మన మాదిరే అవతల వాళ్ళని కూడా ట్రీట్ చేయాలి. అంటే అవతల వారు కూడా మనతో సమానులై ఉండాలి అని అనుకుంటారు కొంతమంది. అది ఎలాగనంటే ఇప్పుడు చూడండి, దేవుడు ప్రతి ఒక్కరికి ఒకటే రకమైన తీర్పు తీరుస్తాడా? ప్రతి ఒక్కరికి దేవుడు ఒకటే రకమైన తీర్పు తీరుస్తాడా? లేదు, లేదు. నీ కార్యాలను బట్టి నీకు ఫలము అనుగ్రహింపబడును. నీ కార్యాలను బట్టి నీకు ఫలం అనుగ్రహింపబడును. అయితే నీ కార్యాలు ఎలాగున్నాయి? నీ కార్యాలు మంచిగా ఉన్నట్లయితే అది దేవుడు గమనిస్తాడు. నీవు చేయాల్సిన అవసరం లేదు. అవతల వ్యక్తి చెడు చేస్తూ వెళ్తున్నప్పటికీ, నువ్వు మంచి చేస్తూ వెళ్తున్నప్పటికీ, నువ్వు మంచి చేస్తూనే ముందు కొనసాగిపోవాలి తప్ప నువ్వు మధ్యలో ఆగి అవతల వ్యక్తి జీవితాన్ని చూసి ఆ వ్యక్తి జీవితం మాదిరి నీ జీవితం ఉండాలి అని నువ్వు కోరుకున్నావంటే మేలు చేయడం మానేస్తావు. అంటే చేయకూడనిది చేయడం మొదలు పెడతావు, చేయవలసింది చేయడం మానేసావు కాబట్టి. ఇక్కడేముంది? చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము. ఈ అధ్యాయం మొట్టమొదటి అధ్యాయం ఎందుకు చెప్పలేదంటే, ఈ 3వ వచనంలో నుంచి మనం రివర్స్ వెళ్దాం. ఎందుకంటే కింద నుంచి పైకి అనమాట. అంటే ఎలాగంటే మన జీవితం నుంచి అవతల వారి జీవితంలోకి. అంటే నీ జీవితంలో నువ్వు దేవుడు చెప్పినట్టు చేస్తున్నావా అది మొట్టమొదట గమనించు. గమనించి గమనించి దేవుడు నిన్ను నమ్మకస్తులుగా ఏర్పరచుకున్నాడా అనేది గమనించుకొని, అవతలి వ్యక్తి జీవితం కూడా అలాగే ఉందా అనేది గమనించుకొని దేవుణ్ణి ప్రశ్నించు అని నేను చెప్తున్నా.
అది దేవుణ్ణి ప్రశ్నించడం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్టయితే ప్రియులారా, ఏ సందర్భాల్లో దేవునితో మనం ప్రశ్నలు వేస్తూ మాట్లాడొచ్చానంటే, మన దగ్గర తప్పు లేనప్పుడు, మన దగ్గర తప్పు లేనప్పుడు దేవునితో ప్రశ్నలు వేస్తూ మనం మాట్లాడుతుంటాం. ఎప్పుడంటే, నా దగ్గర తప్పు లేదు, నేను తప్పు చేయలా, వాడు తప్పు చేస్తున్నాడు, వాడికి ఎందుకు నీవు ఆ జీవితాన్ని ఇచ్చావు, నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు అని. అంటే అది టైం అన్నమాట. ఈ సమయాన్ని బట్టి ప్రతి ఒక్కరికి దేవుడు ప్రతి ఒక్కటి అనుగ్రహిస్తాడు అనే మాట దేవుని యందు నమ్మకం కలిగి జీవిస్తేనే మనకు గుర్తుకొస్తుంది. దేవుని యందు నమ్మకం లేకపోతే ఆ మాటను మనం తలుచుకోలేము, తలుచుకోవడం కూడా కష్టం ఆ మాటని. ఇంకా టైం, ఇంకా టైం, ఇంకా నేను ఆశీర్వదింపబడడానికి సమయం కావాలి. అబ్రహాము తీసుకోండి మీరు, ఉన్న పలంగా వచ్చే అంటే వచ్చేసాడు బయటికి, వచ్చే అంటే వచ్చేసాడు బయటికి. ఆయన తెలుసా? ఆయనకి దారి తెలుసా? వెళుతున్న మార్గం తెలుసా? ఎందుకు రమ్మన్నాడు, కనీసం ఎందుకు రమ్మన్నాడో తెలుసా? ఏం తెలీదు. ఆయన ఆస్తులు ఉన్నాయి, చాలా ఉన్నాయి నీకు, ఇహలోకంగా సంపదను చాలా సంపాదించుకున్నావు కదా, వాటిని ఎంట వదిలేసి వచ్చాను ఆయన. గమ్ముగా గమ్ముగా ఆయన మాట ప్రకారం నడవడం మొదలుపెట్టాడు అబ్రహాం. అదే విధంగా ప్రియులారా, దేవుని మాట ప్రకారమే మనం నడవాలి, కానీ యువతలి మానవ జీవితాలను చూసి మనం మారకూడదు, మన మేలులు ఆపకూడదు. నీవు మంచి బాటలో వెళ్తున్నావు, నిన్ను చూసి అనేక మంది పొగడుతున్నారు, అనేక మంది దేవుళ్ళు నడుస్తున్నావని నిన్ను మెచ్చుకుంటున్నారు, అనేక మంది నిన్ను చాలా అప్రిషియేట్ చేస్తున్నారు, దేవునిలో బాగా ఎదుగుతున్నాడు, దేవునిలో బాగా ఎదుగుతుంది అని అప్రిషియేట్ చేస్తున్నప్పుడు అది దేవునికి ఘనత, దేవునికి ఘనత. దేవుడు ఆ ఘనతని నీవు ఆయనకి ఇచ్చినందుకు, ఇహలోకంగా ఆయన్ని నువ్వు ప్రచురింపజేస్తున్నందుకు, ఆయన పని చేస్తున్నందుకు దేవుడు నీకు ఇచ్చే రివార్డ్ ఏంటి తెలుసా? ఆయన మనిషి, ఆయన మనిషి, ఆయన సంబంధి అని యువతల వ్యక్తులు గుర్తుపట్టడం, అదే నీకు పెద్ద కిరీటం. ఎందుకంటే నీతో పాటు కంపేర్ చేసుకునే అవతల మానవ జీవితాలు ఎలాగున్నాయి, వారు తాగుతున్నారు, తిరుగుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకోలేదు, కుటుంబం పట్ల బాధ్యత కలిగి జీవించడం లేదు, అనేక సందర్భాల్లో వాళ్ళే తొట్టిల్లిపోతున్నారు, పాపం చేస్తున్నారు, పాపం చేత నిండి ఉన్నారు, అనేక మంది నోళ్ళలో నానుతుంటారు. అంటే ఇలాగ వీడి జన్మ ఎందుకు, వీడెందుకు పుట్టాడు అని అనేక మంది వారిని తిడుతుంటారు. నీవు ఆ కేటగిరీలో ఉన్నావా అంటే, నీవంటే దేవుణ్ణి నమ్ముకున్న నీవు, మేలు చేయకుండా ఆపని నీవు ఆ కేటగిరీలో ఉన్నావా? జ్ఞాపకం చేసుకో. ఇదే రీకాలింగ్ అంటే నువ్వు ఒకసారి రీకాల్ చేసుకో మొత్తం. దేవుడు నాకు ఇవి ఎందుకు ఇవ్వలేదు, దేవుడు నన్ను ఈ మార్గములో ఈ ఎలాగంటే జల్సారాయుల మాదిరి మమ్మల్ని ఎందుకు తీసుకురావడం లేదు, మమ్మల్ని ఎందుకు అవతల జీవితాల కంటే రాణించడం లేదు? మొత్తం నువ్వు ఆలోచించు, బుర్ర పెట్టి ఆలోచించు. దేవుడు బుర్ర ఇచ్చాడు కదా, దేవుడు జ్ఞానం ఇచ్చాడా? దేవుడు జ్ఞానం ప్రతి ఒక్కరికి సమృద్ధిగా అనుగ్రహించాడు. ఆ జ్ఞానాన్ని బట్టి మీరు ఆలోచించండి. అయితే ఆ కాలంలో అబ్రహాము తప్పకుండా ఆలోచించే వెళ్ళుంటాడు. దేవునితో వెళితే ఏ లోటుపాట్లు నాకుండవు, ఒకవేళ ఉన్నప్పటికీ ఆ లోటుపాట్లు ఆయన తీరుస్తాడు. ఇది నమ్మకం, ఫెయిత్. ఇంకా చాలా మాటలు ఉన్నాయి, విశ్వాసం, నిరీక్షణ, నిర్భయంగా జీవించడం, ఎన్నో దేవునితో వెళ్తే వచ్చే మాటలు ఇవన్నీ మనకు. నిర్భయంగా ఉన్నాడు రావాడా, దేవుడి మీద భారం వేసే, నిర్భయంగా తన జీవితంలో ముందు కొనసాగిపోతున్నాడు, నమ్మకంతో ముందు కొనసాగిపోతున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఈ మాటలు ఎప్పుడు అంటారంటే, నీవు దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు, మేలు చేయకుండా నీవు ఆపనప్పుడు. నువ్వు మేలు చేయడం ఆపుతున్నావా? లేదు, మేలు చేస్తూనే వెళ్తున్నావు. నీకు కీడు సంభవించినప్పటికీ మేలు చేయడం నువ్వు ఆపడం లేదు, మేలు చేయడం నీవు ఆపడం లేదు. అప్పుడు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. నీకు సత్యముతో పని, అసత్యంతో నీకేంది పని? అసత్యము నిలబడి ఉన్న చోట నువ్వెందుకున్నావు? నీకు అవసరం లే, ఆ కేటగిరీ కాదు నువ్వు. అది నువ్వు మొట్టమొదట తెలుసుకో. అవతలి వారు అలా జీవిస్తున్నారే, నేను ఇలానే ఉన్నానే ఇంకా అని కంపేర్ చేసుకోవద్దు. దేవుడు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన జీవితాన్ని అనుగ్రహించాడు, ప్రతి ఒక్కరికి సమృద్ధిక జ్ఞానాన్ని అనుగ్రహించాడు, సమృద్ధిక శక్తిని అపవాదితో ఎదుర్కొనేంత బలాన్ని మనకు అనుగ్రహించినప్పుడు అవతలి మానవ వ్యక్తిని, అంటే ఆ దేవుని బాటలో నడవని వ్యక్తిని, దేవుడు ఎంచుకోని వ్యక్తిని, దేవుని పిలుపు లేనటువంటి వ్యక్తిని నీవు మార్చడానికి చూడాలి తప్ప తన జీవితం నీ జీవితం కంపేర్ చేయకూడదు. తప్పు, చాలా తప్పు, అది పాపం, అది చెప్పకూడదు కాదు, పాపం. దేవుడు నీకు ఒక మంచి, ఒక సమృద్ధి కలిగిన జీవితాన్ని నీకు అనుగ్రహించినప్పుడు నీకు ఇహలోకంగా ఎంతో పేరును తెచ్చిపెడుతుంది. అది ఇహలోకంగా ఎంతో పేరును తెచ్చిపెడుతుంది. ఈ పేరు కోసం పని చేయమని చెప్పడం లేదు నేను. దేవుని పని చేస్తే నీకు కలిగేది ఏంటో చెప్తున్నాను, అవగాహన కలిగిస్తున్నాను మీకు అంతే. అది నీవు దాని యందు నీవు దృష్టి ఉంచి ముందుకు కొనసాగిపోవాలి తప్ప, నీవు ఇహలోకంగా ఎన్ని మాటలు వచ్చినప్పటికీ, ఎంతమంది జీవితాలు నీకంటే బాగున్నప్పటికీ నీవు మారకూడదు. మారకుండా నీవు జీవించిన యెడల నీకు కలిగినది ఏంటి? నిత్య జీవము. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ కేటగిరీలోకి వెళ్తావా? నిత్య జీవం కలిగి దేవుని యందు జీవిస్తావా? కంపేర్ చేసుకోవద్దు, ఎప్పటికీ కంపేర్ చేసుకోవద్దు. అయితే ఒక మాట అయితే చెప్తాను పిల్లారా, దేశమందు సత్యమును అనుసరించుము. ఈ మాట జ్ఞాపకం చేసుకోండి. ఉన్న సత్యమునే మీరు గమనించాలి, ఇంకా దేన్ని కూడా మీరు పట్టించుకోకూడదు.
తర్వాత ఇవన్నీ కిందున్న మాటలన్నీ ఒకటే కేటగిరీలోకి వస్తాయి. యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకి అప్పగింపము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీవు చేయవలసిన పని ఆయన నమ్ముకొని నీవు చేయవలసిన మేలు చేసిన ఎడల నీ కార్యము యెహోవా నెరవేర్చును. ఇది జ్ఞాపకం చేసుకోండి పిల్లారా. నేను మొన్న ఆదివారం, మొన్న శుక్రవారం ఒక మాట చెప్పాను. ఏంటంటే, ఎప్పుడైతే మనం చేయవలసింది చేయమో చేయకూడనిది చేస్తాం. ఒక దైవజనుడు చెప్పాడు ఈ మాట నాకు. చేయవలసింది కనుక చేస్తే చేయకూడనిది చేయాల్సిన అవసరం లేదు కదా. ఆలోచించండి, వాస్తవంలోకి రండి. దేవుని జ్ఞానాన్ని, దేవుని ప్రేమని నిజమైన దారిలో సత్యము రూపంతో ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. అట్టి కృప మీకు దేవుడు అనుగ్రహించి కాపాడి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేదనలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవా ననువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, నన్ను కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నీ యందు నమ్మకం ఉంచుకున్న నా తండ్రి, మేము చేయవలసిన మేలు చేసినప్పుడు నా తండ్రి నీవు మా కార్యమును నెరవేరుస్తావు అన్న ఒక్క నమ్మకంతో మేము ముందు కొనసాగిపోయేదానికి, దృఢ నిశ్చయముతో నా తండ్రి మేము జీవించేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో నా తండ్రి ముఖ్యంగా నా తండ్రి ప్రార్థన అవసరత నా తండ్రి, అయినా చెప్పుకోవాల్సిన ప్రార్థన అవసరత నా తండ్రి, అయినా ఒక బిడ్డ నా తండ్రి ఆయన కమెంట్ చేసింది నా తండ్రి. నా కామెంట్ ఏంటంటే నా తండ్రి, ఆ ప్రార్థన అవసరత ఏంటంటే నా తండ్రి, వాళ్ళ బాబుకి నా తండ్రి బ్లడ్ క్యాన్సర్ ఉందని నా తండ్రి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఆ చిన్న బిడ్డని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ శక్తిని వారికి అనుగ్రహించిన నా తండ్రి, ఆ బిడ్డను నా తండ్రి స్వస్థపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఎటువంటి చీకటి అంధకార శక్తులు ఆ బిడ్డలో నా తండ్రి పనిచేస్తున్నాయి నా తండ్రి, యేసు నామంలో లయమై కాక ఆ బిడ్డకి నా తండ్రి నీ శక్తిని అనుగ్రహించండి. నీ బంగారు దేవదూతలు నా తండ్రి ఆ బిడ్డ చుట్టూ నా తండ్రి నివసింప చేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. వాళ్ళ కుటుంబాన్ని దర్శించండి నా తండ్రి. శక్తి లేని వాళ్ళ కుటుంబాన్ని శక్తివంతులుగా మార్చమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని, కాపుదలని, సానుకూలతని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్యలో నా తండ్రి అందించే ప్రతి ఒక్క ప్రార్థన అవసరం నీ పాదాలు చెంత పెట్టుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. దూర ప్రాంతాల్లో ఉన్న బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా ఇబ్బందులను అనుగ్రహించని పడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి. వివాహం కానటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి. కుటుంబంలో కలహాలు నా తండ్రి, భార్యాభర్తల మధ్య గొడవలు ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి. అపవాది మధ్య నా తండ్రి నాయన ఇరుక్కుపోయిన తండ్రి నాయన బాధలు అనుభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి. ఒంటరిగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి.
ఏ దిక్కు లేక నా తండ్రి నీవే దిక్కని నీ వైపు చూస్తూ ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు ఆశీర్వదించి కాపాడి బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. సంఘాలను జ్ఞాపకం చేసుకోండి. సంఘ కాపరులను, సేవకులను, సువార్థికులను నా తండ్రి నీ కొరకు పనిముట్లుగా నా తండ్రి వాడబడుతున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు ఆశీర్వదించి కాపాడి నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ, మళ్ళా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఆ దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.